బాబు Vallampudi Naidu బండి ఫస్ట్ రౌండ్ వెళ్తుంది, చాలా జాగ్రత్తగా వెళ్తుంది. ఆ టర్నింగ్ లో గట్రా చాలా జాగ్రత్త చూసుకోండి అందరూ. రౌతు మంచోడు, రౌతు మంచోడు, చాలా చక్కగా తోలుతాడు బళ్ళని. రథసారథి మంచోడు. ఈ నాలుగు బళ్ళు తోలు ఇంకా ఉన్నది, ఇంకా పుయ్యలేదు. బాబు సూపర్ గా వెళ్తున్నారు, సూపర్ గా వెళ్తున్నారు చూడండి. చాలా చక్కగా పరిగెడుతున్నారు, మంచి హుషారుగా ఉత్సాహంగా తోలేవాడు. ఇప్పుడు వరకు కూడా ఏమీ అనలేదు. లేక Vallampudi Naidu చాలా చక్కగా తోలుతాడు. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది బాబు. Vallampudi Naidu బండి రథసారథి బాగా తోలుతున్నాడు. రథసారథి చాలా చక్కగా తోలుతున్నాడు. ఇప్పుడు కొడతాడు. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుని రెండో రౌండ్ వెళ్తున్నా. ఆఖరి రౌండ్, ఆఖరి రౌండ్. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసుకుని ఆఖరి రౌండ్ వెళ్తున్నాయి. అదే ఆ టర్నింగ్ అది ఏంటది? వెలిగించి అది తీసేయాలి అసలు. ఆ స్తంభం తీసేయాలి. ఆ పోల్లు గుద్దేసి తీసిమనాలా?
బాబు, ఆ పోలు కొద్దిగా తీసిస్తే బాగున్నాం. అలాగే అక్కడ ఉంది, అలా టర్నింగ్ దగ్గర. ఆ? బాబు, ఈ స్టేజ్ నిర్వాహకులు ఎవరు? ఆ పోల్ తీయండి అమ్మా, ఆ టర్నింగ్ దగ్గర ఉంది. వైర్లు ఉన్నాయా? అమ్మా, మూడో బండి సిద్ధంగా ఉండాలి.
అయినా ఇక్కడ రండి, ఆ ముగ్గు మాకు ఏమీ కనిపించనివ్వండి. బాబు ఆఖరి రౌండ్ కూడా టర్నింగ్ తిరిగింది. మరి చాలా చక్కగా కొడుతున్నాడు, అలసిపోతున్నాడు. అగో రెండు తోకలు పట్టుకుంటాం. టైం రెడీగా ఉండాలి, టైమర్స్ రెడీగా ఉండాలి. స్టాప్.